సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి 15 వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని 2 భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini. సత్యధర్మములు రెండును అవినాభావ సంబంధము కలవి. పితృవాక్య పరిపాలనచే నాకు ఇప్పుడు సత్యధర్మములు రెండును సమకూరుతున్నవి. తల్లికి కాని తండ్రికి కాని పెద్దలైన గురువులకు కాని మాట ఇచ్చిన తరువాత ధార్మికుడైన వాడు ఎవడునూ తప్పడు, తప్పకూడదు. అందువలన పితృ ఆజ్ఞను నేను అతిక్రమించెను. నన్ను ఆజ్ఞాపించినది కైకేయి కాదు, పిత్రాజ్ఞను ఆమె నాకు అందించినది. అట్లు అందించుట అతని సన్నిధియందే కనుక దానిని శిరసా వహించవలసినదే. అట్లు పితృ ఆజ్ఞయే కాకుండినా కైకేయీదేవి పితృ ఆజ్ఞగా నాకు తెలుపుచుండినప్పుడు తండ్రి ఇది నా ఆజ్ఞ కాదని చెప్పియుండవచ్చును కదా. అట్లు చెప్పక ఊరక విలపించుచుండెను కనుక అతను అంగీకరించినటులే. కాన నేను నా సంకల్పమును మార్చుకొనను, మార్చుకొనుటకు వీలులేదు. నీవు ఊరక భయంకరమైన క్షత్రియ ధర్మము మీదికి నీ బుద్ధిని పోనీయవద్దు. క్రౌర్యము వీడి నా పద్ధతిని అవలంబింపుము అని లక్ష్మణుని చెంతకు వెళ్ళి విచారముతో కృంగిపోవుచున్న అతని వీపును నిమిరి పరమశాంతముతో ప్రేమ వచనములతో ఓదార్చుటకు పూనుకొనెను. తరువాత తల్లి అయిన కౌసల్య వైపున చూచుచు, అమ్మా, నా తలంపునకు అడ్డు తగిలి నా వ్రతమును భంగపరచవద్దు. నేను ఏమి ఎట్లు జరిగినను అరణ్యమునకు పోక తప్పదు. నీవు ప్రేమతో అనుమతించి పంపుము, ఆశీర్వదించుము అని మోకాళ్లపై వంగి నమస్కరించుచున్న రాముని చూచి తల్లి కుమిలిపోవుచు దుఃఖమును మృంగుచు రాముని వీపున చేతులుంచి బోరున ఏడ్చుచుండుట రాముడు భరించలేక తల్లి పాదములు పట్టి, అమ్మా, నా మాట పరమసత్యము. వనవాసమునందు నాకెట్టి ఇక్కట్లునూ సంభవించవు. అత్యంత ఆనందముగా సుఖముగా ఈ 14 సంవత్సరములు గడిపి తిరిగి నేను తమ సన్నిధికి వచ్చి వ్రాలగలను.
తమ అభీష్టమును నెరవేర్చగలను. అమ్మా, దశరథుని ఆజ్ఞను నేనే కాదు, నీవు లక్ష్మణ సుమిత్ర భరత శత్రుఘ్నులు సహితము నెరవేర్చవలెను, శిరసా వహించవలెను. ఇదియే సనాతన ధర్మము. తల్లి, మరొక మనవిని మన్నించవలెను. నా కొరకై ఏర్పరచిన సమకూర్చిన సంభారములను నీవు సంతోషముగా సమాన ప్రేమతో భరతుని రాజ్యాభిషేకమునకు ఇచ్చివేయవలెనని ప్రార్థింతును. నాకు అరణ్య రాజ్యమును అప్పజెప్పెను. నాన్నగారు అయోధ్య రాజ్యమును భరతునకు అందించెను. ఎవరెవరి బాధ్యతను వారు నిర్వర్తించుటయే పరమధర్మము. కర్తవ్యమును నిర్వర్తించక కఠినమని తలంచుట పుత్రునకు సరికాదు. తల్లి అయిన నీవు రాముడన్నను భరతుడన్నను భేదము లేక ఇరువురి బాధ్యతలను సక్రమముగా కొనసాగించుడని కోరి ఆశీర్వదించుటే తమ విధి అనెను. కౌసల్యాదేవి రాముని మాటలను ఆలకించుచు భరించలేని దుఃఖముతో నేలకూలి, నా కొడుకా, శరీర సంబంధమునందును పెంచి పెద్ద చేయుటయందును నీకు నీ తండ్రి ఎంత పూజ్యుడో నేనును అంత పూజ్యురాలనే కదా. అంతియే కాక పతికి సతి అర్ధాంగి, అనగా పతిలోని ఎడమ భాగము సతి, సతిలోని కుడి భాగము పతి. ఈ విధముగా ఒకరిలో ఒకరి అర్ధభాగము సతిపతులై ఉండా నేను దశరథునిలోని అర్ధభాగము అగుట చేతనే నన్ను అర్ధాంగి అని పిలుచుట నీకు తెలియదా? ఈనాడు నీ తండ్రి నీకు ఆజ్ఞ ఇచ్చినని చెప్పుటలో అర్ధ ఆజ్ఞయే కాని పూర్తి ఆజ్ఞ కాదు కదా. మిగిలిన పూర్తి ఆజ్ఞ కావలెనన్నా నేను కూడాను సమ్మతించినప్పుడే నీవు పరిపూర్ణ ఆజ్ఞను పాటించిన వాడవగుదువే కాని లేకున్నా అట్టిది ఆజ్ఞ క్రింద సమకట్టుట సరికాదనున్నది కూడాను విచారించవలెను. సర్వధర్మములు తెలిసిన నీవు ఈ ధర్మము కూడా యోచించవలెను కదా. తల్లి ఆజ్ఞ లేక ఎట్టి ధర్మము పరిపూర్ణ రూపమును ధరించదు, కానేరదు. పితృ ఆజ్ఞ కంటే మాతృ ఆజ్ఞ అతి ప్రధానము. కనీ పెంచి పెద్ద చేయునది తల్లిగాని తండ్రి కాదు. నవమాసములు తల్లియే భరించకున్నా పుత్రుడే లేడు కదా. అట్టి తల్లిని శోకాగ్నిలో వేసి తండ్రి ఆజ్ఞ తండ్రి ఆజ్ఞ అని నీవు తండ్రికే ప్రాధాన్యమునందించుట నేనేనాటికిని అంగీకరించెను. ఇది నీకు తగినది కాదు. తల్లికి కొడుకును మించిన ధనము వేరులేదు. అందున నాబోటి తల్లికి కొడుకే సర్వము. కొడుకును కడగండ్ల పాలు చేసి పితృ ఆజ్ఞ అనే దానిని అంగీకరించిన నాకు పరలోక ప్రాప్తి లభించియు ఫలమేమి? నేను నరకముననుభవించిననూ సరే, నా కొమరుడు నా చెంత నుండినా లేక నేను కొమరుని చెంత నుండినా అంతే చాలు, అదే నాకు సర్వము. రామా, ఇక్కడుండి మాత్రము నేను చేయునదేమున్నది? నా జీవితములో ఏనాడును నేను సంతోషమనుభవించ నోచుకొనలేదు. పుట్టినది మొదలు తల్లిదండ్రుల ఆజ్ఞలను అనుసరించి కడకు ఎట్టి పతి లభించునో ఎట్లుండునో అను విచారముతో కుములుచుండా పెండ్లి ఆయను. కొన్ని సంవత్సరములు పుత్రులు లేరని విచారముతో కాలము గడిపి తరువాత సవతులతో పోరుపడితిని. ఆనాటి మొదలు నేటి వరకు ఆ బాధలు తప్పలేదు. ఏ జన్మ నోము ఫలమో నిన్ను కొడుకుగా వడసితిని. ఇంతలో నీ వియోగము ఈ రీతిగా సంభవించుచున్నది. ఏనాడు సుఖము? జీవితమే ఒక దుఃఖ సాగరమయి అందులో పడి గట్టు చిక్కక ఈదలేక మునకలు వేయుచున్న నాకు రామాధారమొక పట్టు కొమ్మగా ఉండెను. నేను దానిని కూడను వీడినా నా గతి ఏమగునో బాగా విచారించుకో. నాయనా, నేను లేకపోవుట చేత మీ తండ్రికే కొరతయో ఉండదు. అతని ఆనందము కైకతో చేరినదే కాని మరెవ్వరూ అవసరముండరు. కాన ఇక్కడ ఉండి ఈ రీతిగా రాత్రింబవలు కుమిలి తుదకు ప్రాణములు విడుచుట కంటే నా ముద్దు కొమరుని మోమును చూచుచు అరణ్యములో అన్నపానాదులు లేకపోయినను హాయిని అనుభవింతును అని పరిపరి విధముల విలపించుచున్న కౌసల్య వాక్యములు రామచంద్రునకు సరి అయినవిగా తోచినవి. మరొక ప్రక్క తండ్రి ఆజ్ఞను శిరసా వహించక తప్పదన్న శపథము వత్తిడి పెట్టుచుండెను. ఇంతలో లక్ష్మణుడు, అన్నా, తల్లి వాక్యములు పరమ సత్యములు, తండ్రి కంటే తల్లి ప్రధానము. అందువలననే శాస్త్రము మాతృదేవోభవ పితృదేవోభవ అని మాతృస్థానమునకు ప్రాధాన్యత ఇచ్చినది. నీవు అంత పట్టుపట్టి మాతృదేవిని బాధపెట్టుట మంచిది కాదు అని తెలుపగనే రాముడు, లక్ష్మణ, పుత్ర వాత్సల్యముతో పరితపించు తల్లి మాటలనే నీవు పాటించుచున్నావు కాని రాజ్యమునకు యావత్ ప్రపంచమునకు ప్రజలకు సంబంధించిన పితృవాక్యమును నీవు విచారము చేయకుండుటలో ఉన్న అంతరార్థమేమీ బోధపడుటలేదు. ఒక్క ధర్మము వలననే అర్థ కామ మోక్షములను మూడు పురుషార్థములు సమకూరును.
ఇందులో సందేహమక్కరలేదు. భార్య అనుకూలవతి అయి ధర్మానికి అభిమతమయి కామానికి సుపుత్ర అయి అర్థాన్ని సమకూరుస్తుంది. అదే విధముగా ధర్మానుష్ఠానము వలన ధర్మము, అర్థము, కామము మూడు ఏ పని వలన సమకూరవో ఆ పని చేయకూడదు. కేవలము అర్థపరుడైన వానిని లోకము ద్వేషిస్తుంది. కేవలము కామపరత్వము అప్రశస్తము. అందువలన ధర్మము సమకూరే పని చేయవలెను. లక్ష్మణ, అంతేకాదు, దశరథ మహారాజు మనకు తండ్రి, గురువు, రాజు. ఆయన కోపము వల్ల కాని, కామము వల్ల కాని, ప్రేమ వల్ల కాని ఏమి ఆజ్ఞాపించినా మనము చేసి తీరవలెను. పాపకర్ముడైన కొడుకు తండ్రి చెప్పినది చేయకపోవచ్చును. నేను అట్లు కాదు. నాన్నగారు ఏమి చెప్పినా నేను శిరసావహింతును. ఇందులో నీకు కొంత సందేహము కలుగవచ్చును. తండ్రి మూర్ఖుడై కామాంధుడై నిత్యానిత్య పరిజ్ఞానము లేక తన స్వార్థమునే లక్ష్యమందుంచుకొని పరుల మాటలను నమ్మి కన్న కొమరుని కష్టపెట్టుటలో అనుసరించు అధర్మమును కూడను కొమరుడు విశ్వసించవలసినదేనా అని నీవనవచ్చు. తప్పక విశ్వసించవలసినదే. మూర్ఖుడైనను అజ్ఞాని అయినను అతనికి నీవు కుమారుడవే. దీనిని విశ్వసించినప్పుడు మిగిలినవన్నీయు దానికి తగ్గ స్థాయిలే కాని అధిక స్థాయివి కావు. తండ్రి అని విశ్వసించిన కుమారునకు తండ్రి చెప్పు విషయములను కొంత అస్తవ్యస్తమైనవిగా ఉండినా వాటిని విపులముగా వివరించి తండ్రికి నచ్చచెప్పవచ్చునే కాని తాను చెప్పినవి అవివేకమైనవిగా భావించి తిరస్కరించరాదు. అందున దశరథ మహారాజు మహామేధావి, శూరుడు, ధార్మికుడు. మాటను నిలబెట్టుకొనుటకై అంత పరితపించుచున్నాడే కాని కైకకు లొంగి కాని కామాతురత వలన కాని కాదు. తాను ఆనాడు ఇచ్చిన మాట సత్యము. అంతేకాక నిన్న కూడను నీ అభీష్టమేదైననూ సరే, నా ప్రాణాపాయమును కలిగించునదైననూ సరే నేను నెరవేర్తునని వాగ్దానము చేసెను. కాన దానిని ఓర్చుకొనుటకు మార్గము లేక, నన్ను అడవులకు పంపుటకు ఇష్టము లేక పరితపించుచున్న తండ్రిని కామాంధుడని నేనంగీకరింపను. లక్ష్మణ, దశరథ మహారాజు తన పూర్వీకుల కంటే ధర్మాత్ముడు. ముల్లోకములలోనూ అతని పేరు ప్రతిష్టలు మ్రోగినవి, ప్రసిద్ధికెక్కినవి.
అతను జీవించియుండగా అతని పట్టపురాణి అయిన కౌసల్యాదేవి పతిని విడిచి కొడుకుతో అడవికి వెళ్ళినదన్న వార్త లోకమునకు అపమార్గమును చూపించినట్లగును. బ్రతుకు కొంతకాలము. ఈ అల్పకాలమునకు శాశ్వత కీర్తిని కోల్పోవుట నాకు కాని నీకు కాని మంచిది కాదు తల్లి అని తల్లివైపునకు తిరిగి దీనముగా ప్రార్థించుచున్న రామవాక్యములు కౌసల్యకు కొంత విచారమును కలిగించినవి. ఆమె స్తంభించిపోయినది. రాముడు ఇక నిలువడని గమనించినది. తనను నిలుపుటకై చేసిన ప్రయత్నములు అన్నియూ విఫలమైనవి. కడకు సమ్మతించక తప్పదని తలంచినది. తాను విలపించుకొలది రాముని బాధపెట్టినటులే కాగలదని భావించినది కౌసల్య. లక్ష్మణుడు కండ్లెర్ర చేసుకుని వల్లు మరచి పెదవులు వణుకుచు నోట మాటాడక కనురెప్పలు వాల్చక భూమిని చూచుచు వదలుచున్న కంటిధారలను రామచంద్రుడు చూచినాడు. అట్టి స్థితిలోనున్న లక్ష్మణుని వదలి వెళ్ళుట మంచిది కాదని యోచించినాడు. అంతేకాక తాను వెళ్ళిన తరువాత లక్ష్మణుడు విచారముతో ఏమైనను చేయగలడు. అట్టి చర్యలు తన వలననే జరిగినవి కాగలవు. కాన లక్ష్మణుని శాంతపరచుట మంచిదని తలంచి రాముడు లక్ష్మణునితో, తమ్ముడా, కోపము సర్వ పాపములకు ధూపము, దానిని నిగ్రహించుకో. రామచంద్రునకు ఇంత అవమానము జరిగెనే అని నీవు దుఃఖపడవద్దు. సత్యధర్మములకు మానాభిమానములుండవు. ధైర్యము వహించు. తండ్రిని సేవించి ధన్యుడవు గమ్ము అని ఆశీర్వదించెను. అంత లక్ష్మణుడు, అన్నా, నా ప్రాణ సమానుడైన రాముడు అరణ్యమునకు వెళ్ళుచుండా జడమైన ఈ కాయముతో ఎవరిని సేవించగలడు ఈ లక్ష్మణుడు? లక్ష్మణునకు రామసేవ తప్ప అన్య సేవలు అక్కరలేదు. నీ ధర్మములు నీకెటులో నా ధర్మములు నాకట్టివే. కాన నేను తమ వెంట వత్తును. నాకు ఎవరి ఆజ్ఞయో అక్కరలేదు. నేను కైకేయి కోరిన వరములలో చేరలేదు. ఒకవేళ చేరినను నేను ఆమె ఆజ్ఞ కాని లేక ఆమె అనుచరుల ఆజ్ఞ కాని ఆలకించను. నన్ను ఆజ్ఞాపించుటకు ఒక్క రామునకు తప్ప ఎవ్వరికీ అధికారము లేదు. కాన ఇదిగో ఇప్పుడే నేను కూడా జటావల్కలములు ధరించి సిద్ధమగుదును అని పట్టాభిషేకమునకై చేసుకొన్న అలంకారములను ఆభరణములను తీసి క్రింద పారవేసి కుండలములు చంద్రహారములు నలుదిశలా పారవేసెను. అన్నతో వెళ్ళుటకు సిద్ధమాయెను. లక్ష్మణుని త్యాగమును చూచుచున్న రామునికి హృదయము కరిగినది. దగ్గరకు వచ్చి వీపు నిమురుతూ, తమ్ముడా, ఇట్టి తమ్ముడు నాకుండుట నా ఆనందమునకు అంతులేదు. ఇది నా భాగ్యము. నీవు నాతో వచ్చుటచే తల్లి అయిన కౌసల్య కూడను కొంత శాంతించగలదు. నేను ఈ 14 సంవత్సరములు అరణ్యములందు ఏ రీతిగా జీవితమును గడుపుదునో, కడకు 14 సంవత్సరములు పూర్తి గడుపుకొని అయోధ్యకు రాగలనో లేదో అన్న భయము అనుమానము తల్లిలో కలతపెట్టుచున్నది. కాన నీవు తల్లికి తగిన రీతిగా ధైర్యము చెప్పుము. మనము ఈ రీతిగా కాలము గడుపుచుండినా తండ్రి మరింత బాధపడును. ఇంకనూ బయలుదేరలేదు. కడకు రాముడు అరణ్యమునకు వెళ్ళునో వెళ్ళడో అను అనుమానము కైకలో చెలరేగవచ్చును. కాన నేను సీతతో ఈ వార్త తెలిపి కైకేయీ మందిరమునకు వెళ్ళి తండ్రికి నమస్కరించి వెళ్ళు లోపల నీవు మీ తల్లి అయిన సుమిత్ర అనుమతి బడసిరమ్ము అని కౌసల్యకు ప్రదక్షిణ చేసి నమస్కరించుచుండా అంతఃపురములోని దాసీలు మిగిలిన రాణులు ఒక్క తూరి ప్రళయము వచ్చినటులా గొల్లున ఏడ్చిరి. తల్లి ఆశీర్వదించుమని శిరస్సు వంచి నిలుచున్న కుమరుని అక్కున చేర్చి శిరస్సును ముద్దాడి, నాయనా రామా, నీవు పరమ ధార్మికుడవు, పరాక్రమవంతుడవు. నీకు అరణ్యములయందు ఎట్టి భయము ఉండదు. వనవాసము చేయ నిశ్చయించుకొంటివి. నిన్ను నివారించుట నా చేతకాని పని అయినది. నీకు శుభము. నీవు పితృవాక్య పరిపాలనము చేసి పితృ రుణము తీర్చి చరితార్థుడవయ్యి తిరిగి వస్తే అంతే చాలును. నేను ఆనాడే సంతోషింతును. రామా, దైవబలము సామాన్యము కాదు. దైవ నిర్ణయమును ఎట్టివారు మార్చలేరు. ఏ ధర్మమునకై నీవు అడవికి వెళ్ళుచున్నావో ఆ ధర్మమే నిన్ను రక్షించును. రామా, 14 సంవత్సరములు గడచిన తరువాత జటావల్కల ధారివై నీవు ఇప్పుడే కనిపించినా ఎంత బాగుండేడిది. అయ్యో నా పిచ్చి, 14 సంవత్సరములన్నా సామాన్యమా? నాయనా, ఏమని ఆశీర్వదింతును? 14 సంవత్సరములు 14 దినములుగా కాదు కాదు, 14 నిమిషములుగా గడిపిరమ్ము.
రాజ్యాభిషిక్తుడవు కమ్ము. ఓ రఘువంశోద్ధారక, ఇనకుల తిలక, మా ముద్దుబిడ్డ, ఏ ధర్మరక్షణకై నీవు అడవులకు వెళ్ళుచున్నావో ఆ ధర్మదేవతయే నీ చుట్టూ ఉండి రక్షించును. అంతకంటే రక్షకులు మరొకరు లేరు. నీ కొరకై నేను ఈ 14 సంవత్సరములు హోమములు చేయుచుందును. నీ పితృసేవ, మాతృసేవ, గుణసేవలే ఆయురారోగ్యములందించును. నీ సత్యవ్రతమే పరమ ధైర్యమునందించును. పర్వతములు, నదులు, పొదలు, పుట్టలు, పిట్టలు నీ అండన చేరి ఆదరించి ఆనందమునందించును. సూర్యచంద్రాదులు, నక్షత్రాది ఉపగ్రహములు సహితము నిన్నే ఇక్కట్లకు గురి కాకుండా కాపాడుదురు. క్రూర కృత్యాలకు వడిగట్టే రాక్షసులు సహితము నీ చల్లని ప్రేమకు వశమై నీకు దాసోహం కాగలరు అని ఆశీర్వదించుచు పొరలి వచ్చే దుఃఖమును దిగమృంగుతూ సంతోషమునభినయిస్తూ రాముని తలను వంచి ఆఘ్రాణించినది. అతనిని గట్టిగా కౌగిలించుకొని చెక్కున ముద్దు పెట్టుకొన్నది. అదురుచున్న పెదవులతో, రామా, క్షేమముగా తిరిగి రమ్ము, ఆనందముగా పొమ్ము అని పలికినది. రాముడు కూడాను తల్లి ప్రేమను బాగా అర్థము చేసుకొన్నవాడు కనుక ఆమెను బాధపెట్టుటకు కూడా తాను ఒప్పుకొనక తప్పినది కానందున పదే పదే తల్లి పాదములకు నమస్కరించుచు, అమ్మా, నీవు దుఃఖించక, నిద్రాహారములను మానక, ఆరోగ్యమును పాడు చేసుకొనక, నిరంతరము చల్లని హృదయముతో నన్ను తలంచుచుండుము. నీ తలంపు ఎట్టిదిగా ఉండునో నా క్షేమము అట్టిదిగా ఉండును. కాన నా క్షేమము సుక్షేమంగా సుఖవంతంగా ఉండాలన్నా నీవు దుఃఖించక ఆశీర్వదించుచుండుము అని ప్రార్థించి విడువలేక తల్లి అయిన కౌసల్యను వదలి జనావృతమైన రాజవీధిలో రాముడు పాదచారుడయి నడువసాగినాడు. ఆ గుణవంతుని చూచి జనసమూహము కంపించిపోయినది. గాలివార్తగా వచ్చిన రామ అరణ్యవాసము నిజమైనదో కాదో అన్న ఆందోళనలో ఉన్న పురజనులు రాముడు పాదచారుడై రావటముతో కృంగిపోయినారు. పట్టాభిషేకమని పొందిన పొంగులన్నీయూ కృంగి ప్రవహించినాయి. జీవచ్ఛవముల వలె వారి ముఖములు వాడినవి.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. ఆదివారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.